ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కు స్వాగతం. నేను మీ నరసింహారావుని. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి latest updates స్వాగతం. ఈ వీడియోలో ప్రధానంగా మనము మనకు రేపటి నుంచి అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆర్జిత సేవలు, లక్కీ డిప్ ఆర్జిత సేవలు, దర్శనాలు, అకామిడేషన్ సంబంధించినటువంటి రిలీజులు చేయబోతున్నారు అక్టోబర్ నెలకు సంబంధించి. వాటికి సంబంధించినటువంటి పూర్తి సమాచారము. అలాగే మనకు అక్టోబర్ నెలకు సంబంధించి అక్టోబర్ నాలుగో తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు జరగనున్నవి. ఆ తేదీలకు సంబంధించి చాలామంది భక్తులకు ఉన్నటువంటి డౌట్ ఏమిటి అంటే, ఆ తేదీలకు సంబంధించి మూడు వందల రూపాయల దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు, అకామిడేషన్ కోటాలను రిలీజ్ చేయబోతున్నారా లేదా ఆపబోతున్నారా? దాని మీద తిరుమల తిరుపతి దేవస్థానం కూడా క్లారిటీ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఆ తేదీలకు సంబంధించి దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు రిలీజ్ చేయబోతున్నారా లేదా హోల్డ్లో పెట్టబోతున్నారా లేదా క్యాన్సిల్ చేయబోతున్నారా అన్న దాని మీద తిరుమల తిరుపతి దేవస్థానం క్లారిటీ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించిన సమాచారము. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి ఈ లడ్డూ తయారీ విధానం మీద కూడా గత రెండు నుంచి మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో విపరీతంగా దాని మీద చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానం క్లారిటీ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. లడ్డూ తయారీకి సంబంధించి దానికి సంబంధించిన పూర్తి సమాచారము ఇవన్నీ కూడా వివరించడం కోసం ఈ వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. దయచేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. మీరు ఎంతగా లైక్ చేస్తే శ్రీవారి భక్తులందరికీ కూడా మన వీడియో చేరువై వారికి కూడా ఉపయోగపడే అవకాశం అయితే ఉంది. కాబట్టి దయచేసి పర్టికులర్గా ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మనకు ఈ లడ్డూ తయారీ విధానానికి సంబంధించి గత రెండు నుంచి మూడు రోజులుగా సోషల్ మీడియాలో తయారీ విధానం మీద క్రిస్టియన్ మతానికి చెందినటువంటి కాంట్రాక్టర్ ఈ లడ్డూ తయారీని చేస్తున్నాడు ఏమి అని సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానం క్లారిటీ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అనాదిగా తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం శ్రీ వైష్ణవ బ్రాహ్మణులచే తయారీ, లడ్డూ తయారీపై ఎటువంటి అపోహలొద్దు టీటీడీ. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదాలను ఎన్నో దశాబ్దాల నుంచి శ్రీ వైష్ణవ బ్రాహ్మణులు సాంప్రదాయానుసారంగా తయారు చేస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా టీటీడీపై అసత్య ప్రచారాలు చేసే వారిపై చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోనున్నట్లు బుధవారం టీటీడీ ఒక ప్రకటనలో తెలిపింది. తిరుమల శ్రీవారి పోర్టులో తొమ్మిది వందల ఎనభై మంది హిందూ మతానికి చెందినటువంటి పోర్టు కార్మికులు తమకు నిర్దేశించినటువంటి వివిధ విధులను నిర్వహిస్తున్నారు. వీరిలో శ్రీ వైష్ణవ బ్రాహ్మణులు లడ్డూల తయారీ, ముడి సరుకులు తీసుకురావడం వంటి పనులు చేస్తున్నారు. ఇతరులు లడ్డూలను తరలించడం, ఊగ్రాణం, పడిపోటు, లడ్డూ కౌంటర్లో విధులు నిర్వహిస్తున్నారు. ఇటీవల సోషల్ మీడియా వేదికగా శ్రీవారి లడ్డూ ప్రసాదాలను శ్రీ థామస్ అనే కాంట్రాక్టర్ ఆధ్వర్యంలో తయారు చేస్తున్నారని అసత్య ప్రచారాలు చేస్తున్నారు. కొన్ని సామాజిక మాధ్యమాల్లో వస్తున్నటువంటి ఇలాంటి అసత్య ప్రచారాలను వార్తలను భక్తులు నమ్మవద్దని టీటీడీ విజ్ఞప్తి చేస్తోంది. ఇది తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఈ లడ్డు ప్రసాదాల తయారీకి సంబంధించి గత రెండు నుంచి మూడు రోజులుగా సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్నటువంటి దానికి సంబంధించినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వచ్చినటువంటి సమాచారం. ఇకపోతే మనకు అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు, అకామిడేషన్ కోటాలు ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి అనగా రేపటి నుంచి వరుసగా రిలీజ్ చేయబోతున్నారు. దానికి సంబంధించి అలాగే ఈ అక్టోబర్ నెలలో మనకు అక్టోబర్ నాలుగవ తేదీ నుంచి అక్టోబర్ నాలుగో తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు జరగనున్నవి. ఆ తేదీలకు సంబంధించి దర్శన టికెట్లు, అకామిడేషన్, ఆర్జిత సేవలు రిలీజ్ చేయబోతున్నారా లేదా ఆ తేదీల్లో క్యాన్సిల్ చేయబోతున్నారని చాలా మంది భక్తులు మన అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. చాలా మంది మెసేజ్ల రూపంలో కూడా అడుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించి కూడా టీటీడీ క్లారిటీ ఇచ్చింది. దానికి సంబంధించి మనకు తిరుమల శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లకు సంబంధించి అక్టోబర్ నెల కోటాను జూలై పద్దెనిమిదవ తేదీ ఉదయం పది గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. ఈ సేవా టికెట్ల ఎలక్ట్రానిక్ డిప్ కోసం జూలై ఇరవయో తేదీ ఉదయం పది గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. ఈ టికెట్లు పొందిన భక్తులు జూలై ఇరవయో తేదీ నుంచి ఇరవై రెండవ తేదీ వరకు మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు సొమ్ము చెల్లించిన వారికి లక్కీ డిప్లో టికెట్లు మంజూరవుతాయి. ఏదైతే మన శ్రీవారి లక్కీ డిప్ ఆర్జిత సేవలు అయినటువంటి సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టాదళ పాద పద్మారాధన ఏదైతే ఉందో వాటికి రేపు ఉదయం పది గంటల నుంచి ఇరవయవ తేదీ ఉదయం పది గంటల వరకు మీకు లక్కీ డిప్ వేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారండి. ఇరవై తేదీ మధ్యాహ్నం దానికి సంబంధించినటువంటి రిజల్ట్ వస్తుంది. ఎవరైతే ఈ లక్కీ డిప్ పొందినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఇరవయో తేదీ మధ్యాహ్నం నుంచి ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు ఎవరైతే ఆ లక్కీ డిప్లో ఆర్జిత సేవను పొందినటువంటి భక్తులు వారు సొమ్మును చెల్లించి లక్కీ డిప్లో మీ టికెట్లను కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అలాగే మనకు కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవలైనటువంటి శ్రీవారి భక్తులు స్వయంగా పాల్గొన్నటువంటి ఆర్జిత సేవల టికెట్లను జూలై ఇరవై రెండవ తేదీ ఉదయం పది గంటలకు ఆన్లైన్లో విడుదల. జూలై ఇరవై రెండున వర్చువల్ సేవల కోసం కోటా విడుదల. వర్చువల్ సేవలు వాటి దర్శన టికెట్లకు సంబంధించినటువంటి అక్టోబర్ నెల కోటాను జూలై ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. అలాగే జూలై ఇరవై మూడున అంగప్రదక్షిణ టోకెన్లు అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి అంగప్రదక్షిణ టోకెన్ల కోటాను జూలై ఇరవై మూడవ తేదీ ఉదయం పది గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. శ్రీవాణి టికెట్ల ఆన్లైన్ కోటా శ్రీవాణి టికెట్లకు సంబంధించినటువంటి అక్టోబర్ నెల ఆన్లైన్ కోటాను జూలై ఇరవై మూడవ తేదీ ఉదయం పదకొండు గంటలకు టీటీడీ విడుదల చేయనుంది. వృద్ధులు మరియు దివ్యాంగుల దర్శన కోట వయోవృద్ధులు, దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి భక్తులకు సంబంధించినటువంటి శ్రీవారి శ్రీ తిరుమల శ్రీవారి దర్శించుకునేందుకు వీలుగా అక్టోబర్ నెల ఉచిత దర్శన టికెట్ కోటాను జూలై ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. జూలై ఇరవై నాలుగున ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటా విడుదల. అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను జూలై ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటలకు టీటీడీ ఆన్లైన్లో విడుదల చేయనుంది. తిరుమల మరియు తిరుపతిలో గదుల కోటా విడుదల. తిరుమల మరియు తిరుపతిలో అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి గదుల కోటాను జూలై ఇరవై నాలుగో తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు ఆన్లైన్లో విడుదల చేస్తారు. అలాగే శ్రీవారి జనరల్ సేవ, శ్రీవారి సేవా టికెట్లను కూడా జూలై ఇరవై ఏడవ తేదీన రిలీజ్ చేయబోతున్నారు. జూలై ఇరవై ఏడున తిరుమల మరియు తిరుపతి శ్రీవారి సేవా కోట ఉదయం పదకొండు గంటలకు, నవనీత సేవ మధ్యాహ్నం పన్నెండు గంటలకు, పరకామణి సేవ మధ్యాహ్నం ఒంటి గంటకు ఆన్లైన్లో విడుదల చేయనున్నారు.
అయితే మనకు ఈ బ్రహ్మోత్సవాలు జరిగే సంబంధించి ఈ దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు రిలీజ్ చేయబోతున్నారు అన్న దాని మీద కూడా మనకు తిరుమల తిరుపతి దేవస్థానం క్లారిటీ ఇచ్చింది. దానికి సంబంధించి అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండవ తేదీ వరకు శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు జరగనున్నటువంటి నేపథ్యంలో అక్టోబర్ నాలుగు నుంచి పదవ తేదీ వరకు సుప్రభాత సేవ మినహా మిగిలిన ఆర్జిత సేవలన్నీ కూడా రద్దు చేస్తున్నారు. అక్టోబర్ పదకొండు పన్నెండవ తేదీలో సుప్రభాత సేవతో పాటు అన్ని ఆర్జిత సేవలు రద్దు. అక్టోబర్ మూడు నుంచి పదమూడవ తేదీ వరకు అంగప్రదక్షిణ, వర్చువల్ సేవా దర్శన టికెట్లు రద్దు చేయడం జరిగింది. కావున భక్తులు ఈ విషయాన్ని గమనించి టికెట్లు బుక్ చేసుకోవాలని టీటీడీ విజ్ఞప్తి చేస్తుంది. T T devasthanam dot A P dot G O V dot in website ద్వారా శ్రీవారి ఆర్జిత సేవలు, దర్శన టికెట్లు బుక్ చేయాలని కూడా తిరుమల తిరుపతి దేవస్థానం కోరడమైనది. అయితే శ్రీవారి భక్తులకు ఉన్నటువంటి సందేహాలు, ఈ తొమ్మిది రోజులకు సంబంధించి మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్ల కోటాను రిలీజ్ చేయబోతున్నారా లేదా ఈ అక్టోబర్ నెల కోటాతో పాటు అనే డౌట్ ఉందండి. ఖచ్చితంగా మూడు వందల రూపాయల దర్శన టికెట్ల కోటాను అయితే ఈ బ్రహ్మోత్సవాల సమయంలో కూడా రిలీజ్ చేస్తున్నారు. దానికి సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే ఆ తొమ్మిది రోజులకు సంబంధించి అకామిడేషన్ కోటాను కూడా రిలీజ్ చేయబోతున్నారు. ఇకపోతే రద్దు చేసినవి ఏమిటి అంటే మనకు ఆర్జిత సేవలు, శ్రీవారి ఆర్జిత సేవలు, కళ్యాణం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, ఈ సేవలను మనకు నాలుగో తేదీ నుంచి పదవ తేదీ వరకు రద్దు చేస్తున్నారు. అక్టోబర్ పదకొండు పన్నెండో తేదీలో సుప్రభాత సేవతో పాటు అన్ని ఆర్జిత సేవలు రద్దు చేస్తారు. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. మనకి ఈ తొమ్మిది రోజులకు సంబంధించి దర్శన టికెట్లు అయితే రిలీజ్ చేస్తారండి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఐదు వందల రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్లు అయితే రిలీజ్ చేయరు. అకామిడేషన్ కోటాను కూడా ఆ తొమ్మిది రోజులకు సంబంధించి రిలీజ్ చేస్తారు. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని, చాలా మంది భక్తులకు ఉన్నటువంటి డౌట్ అండి, ఎటువంటి ఇబ్బంది లేదు. మీకు ఆ తొమ్మిది రోజులకు సంబంధించి మూడు వందల రూపాయల శీఘ్ర దర్శన టికెట్ల కోటాను రిలీజ్ చేస్తారు ఖచ్చితంగా. అలాగే అకామిడేషన్ కోటాను కూడా రిలీజ్ చేస్తారు. కాకపోతే మనకు ఆర్జిత సేవలను మాత్రం నాలుగు నుంచి పదవ తేదీ వరకు సుప్రభాత సేవ మినహా మిగిలిన అన్ని ఆర్జిత సేవలు రద్దు చేస్తున్నారు. అలాగే అక్టోబర్ పన్నెండు పదకొండు పన్నెండు తేదీలో సుప్రభాత సేవతో పాటు అన్ని ఆర్జిత సేవలు రద్దు చేస్తారు. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించి మీ దర్శన టికెట్లను, ఆర్జిత సేవలను, అకామిడేషన్ కోటాను బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే ఈ నెల ఇరవై ఏడవ తేదీన తిరుమల శ్రీవారికి సంబంధించినటువంటి సేవా టికెట్లను, నవనీత సేవ, పరకామణి సేవ టికెట్లను కూడా ఈ నెల ఇరవై ఏడవ తేదీన రిలీజ్ చేయబోతున్నారు. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. రేపటి నుంచి మనకు లక్కీ డిపాజిట్ సేవలు, ఆర్జిత సేవలు, అన్ని రకాల దర్శన టికెట్లు, అకామిడేషన్ కోటాను అక్టోబర్ నెలకు సంబంధించి రిలీజ్ చేయబోతున్నారు. ఖచ్చితంగా ఎవరైతే బుక్ చేసుకోవాలి అనుకుంటున్న భక్తులు ఎవరుతున్నారో ఖచ్చితంగా మీకు సంబంధించినటువంటి ఫోన్ నెంబర్నే వాడండి. అలాగే మీకు సంబంధించినటువంటి ఈమెయిల్ ఐడిని మాత్రమే వాడండి. వేరే వారి ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ కనుక వాడి వారు కనుక బల్క్ బుకింగ్ కనుక చేసినట్లయితే తిరుమల తిరుపతి దేవస్థానం మేము రద్దు చేస్తాము ఇటువంటి దర్శన టికెట్లు, ఆర్జిత సేవలు, అకామిడేషన్ అని చెప్పి తెలియజేసింది. కాబట్టి ఖచ్చితంగా ఎవరైతే బుక్ చేసుకునే భక్తులు ఎవరుతున్నారో ఖచ్చితంగా మీ సొంత ఫోన్ నెంబర్ను వాడండి. అలాగే మీకు సంబంధించినటువంటి ఈమెయిల్ ఐడిని మాత్రమే వాడి మీరు ఈ దర్శన టికెట్లను, అకామిడేషన్ కోటాలను, ఆర్జిత సేవలను బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి latest updates ఇవి. ఓం నమో వెంకటేశాయ. Thank you thank you very much friends.